రేవంత్ రెడ్డి వస్తే కాంగ్రెస్ పరిపాలన వస్తే రైతు బంధు గోవింద రైతు భీమా గోవింద రైతు బంధు గోవింద రైతు భీమా గోవింద కళ్యాణ లక్ష్మి గోవిందాది ముబారక్ గోవింద కళ్యాణ లక్ష్మి గోవిందాది ముబారక్ గోవింద స్తే గోవిందేపలు వెంతుడు గోవిందెలు వంతుడు గోవిందోవింద్రుడొక్కటే మిలిందా గోవింద హరి గోవిందే వంతుంద గోవింద హరి గోవిందే సంటెరే గోవిందర్ కిట్టు న్యూట్రిషన్ కిట్టు కేసిఆర్ కిట్టు న్యూట్రిషన్ కిట్టు కౌలు రైతులు రైతు కూలీలు కేసిఆర్ కిట్టు చీరలు వంచుడు భక్తమ్మ కట్టం భక్తమ్మ కట్టం చీరలు వంచుడు చిప్పులు పరోస కార్డు సూటీలిచ్చుడు ల్యూటి దేసుడి మిగిలిందా గోవిందా హరి గోవిందా తాందే సంటే గోవిందా గోవింద హరి గోవింద రేమంతొస్తే గోవిందా కనుక అన్నిటికీ గోవింద మంగళం పాడతాడు ఇప్పుడు మనం ఏం చేయాలంటే రాజన్నా మన ఏరన్నా కొండగట్టు అంజన్న మన కొలుపు ధర్మపురిలో నరసన్న దయగల్ల దేవుడన్నా ఆ ముగ్గురు దేవుళ్లకు దండం పెట్టి తెలంగాణ మట్టి చేతుల పట్టుకొని పిడికిలెత్తి తిరుగుబాటు లేకుంటే జరుగుబాటు లేదు కాంగ్రెస్ పరిపాలనలో తిరుగుబాటు లేకుంటే జరుగుబాటు లేదు